కాలు కడుక్కుంటానని చెప్పులు కానీ ఆడే ఉండవప్ప. చెప్పులు కానీ పోయేవే, ఒక చెప్పు ఉండే, ఒక చెప్పు జారిపోయేది ఇంకా.
అంటే ఇద్దరు ఇదే అయిపోయారు అనుకుంటే కదా అబ్బా. ఈ నాయనా ఎంత పని.
కాలు కడుక్కుంటానని చెప్పులు కానీ ఆడే ఉండవప్ప. చెప్పులు కానీ పోయేవే, ఒక చెప్పు ఉండే, ఒక చెప్పు జారిపోయేది ఇంకా.
ఈ కొత్త పిల్లోడు సర్దనా పిలుస్తారు మీ పిల్లోడు.
నాగలాపురానికి చెందినటువంటి సంపత్ కుమార్ అనేటువంటి అబ్బాయి, వాళ్ళ అమ్మది వచ్చేసి పుట్టినిల్లు వచ్చేసి మన పార్లపల్లి గ్రామము. ఈరోజు ఉదయం సుమారు 11 టైంలో ఈ సంపత్ కుమార్ అబ్బాయి ఇంకొక ఇద్దరు పిల్లలు కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఈ వాళ్ళ ఊరి వెనకాల ఉన్నటువంటి వంక దగ్గరికి పోయినారు. ఈ అబ్బాయి ప్రమాదవశాత్తు కాళ్ళు కడుక్కుంటుంటే కాలు జారి వంకలో పడినాడు. వంకలో పడేసేసి ఈ మిగిలిన ఇద్దరు పిల్లలు పోయేసేసి వాళ్ళ తల్లిదండ్రులు సమాచారం ఇచ్చేసేసి అక్కడికి వచ్చి బుడికేపాటికే ఆ అబ్బాయి చనిపోయి ఉన్నాడు. హాస్పిటల్ కాడికి తీసుకొచ్చిన తర్వాత ఈ సంపత్ కుమార్ చనిపోయినాడని డాక్టర్లు చెప్పినారు. ఇది కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం. నా పేరు శ్రీనివాసులు, ఎమ్మిగనూరు రూరల్.